శారదాపీఠం స్వరూప నరేంద్ర సరస్వతి స్వామి కామెంట్స్ కేంద్రంలో మోడీ మరోసారి ప్రధాని కావడానికి స్వాగతిస్తున్నాం శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి పదవి రావడం ఆనందంగా ఉంది నూతన ప్రభుత్వాలు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఏర్పడడం ఆనందంగా ఉంది ఎల్లుండి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని మేము కూడా యాగాలు చేస్తున్నాం ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలు బాగుండాలన్నదే మా ఆకాంక్ష ఇది తెలుగువారికి దక్కిన గౌరవం ఏ ప్రభుత్వం వచ్చినా మేమున్నది ఉన్నట్టు మాట్లాడతాం సంపాదించుకోవాలి దోచుకోవాలి అనుకునే సిద్ధాంతం శారదా పీఠానికి లేదు నేను చంద్రబాబుని కొత్తగా పొగుడుతున్నా అని అనుకోవద్దు నా వ్యక్తిత్వం పెద్దలకు బాగా తెలుసు అమరావతిలో సైతం శారదా పీఠం కోసం స్థలం కొన్నాను నేను ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికో భయపడి కాదు ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆర్థికంగా చాలా గొప్పగా చేయగలరని భగవంతుణ్ణి కోరుతున్నాము ఆ రకంగానే అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము ఆ రాజధానిలోనే చాలా గొప్పగా నిర్మాణం చేసి అక్కడ కూడా విశాఖ శ్రీ శారదాపీఠం శ్రీశైలం తిరుపతి ఋషికేశు కాశీ అలాగే తిరువున్నామలై ఇతర రాష్ట్రాలు చాలా చోట్ల ఉన్నట్లుగా అలాగే మొన్న కోకాపేటలో హైదరాబాద్లో ప్రారంభించాము అమ్మవారి గుడి అవుతున్నది మేము కూడా మీ అందరికీ చెప్పాము ఒకసారి ఇక నుంచి హైదరాబాద్లో మేము సెటిల్ అవుతాము హైదరాబాద్ కోకాపేటలో ఉంటాము పూర్తి అయిపోతుందని అలా అన్ని చోట్ల కట్టినట్లు ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నాము అమరావతిలో శ్రీ శారదాపీఠం నిర్మాణం చెయ్యాలని అది కూడా మంచి ముహూర్తాలు ఉన్నప్పుడు ప్రారంభిస్తాము ఈ రకంగా విశాఖ శ్రీ శారదాపీఠం ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా మా అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు ఆశీర్వదిస్తాము అమ్మవారి అనుగ్రహాన్ని వాళ్ళు కలిగేటట్టు ప్రార్థిస్తాము ఎప్పుడులాగే యజ్ఞాలు హోమాలు చేస్తాము ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ప్రమాణ స్వీకారం ఎల్లుండి ఉంది కాబట్టి మేము కూడా ఋషికేష్ చాతుర్మాస్యానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది మళ్ళా మూడు నాలుగు నెలలు తిరిగి ఆంధ్ర రాము కాబట్టి ఏ రోజు వెళతాము ఇంకా నిర్ణయించలేదు కాబట్టి ఈరోజు మంచి రోజు ఈరోజు ఈ ప్రెస్ ద్వారా అందరికీ తెలియచేయాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది అమ్మవారి యొక్క కృపచేత భారతదేశానికి దశానిర్దేశం చేసిన బీజేపీ మూడవసారి అత్యద్భుతంగా గెలుపొంది కాశీ అయోధ్య అలాగే ఉజ్జయని అనేక క్షేత్రాల్ని అలాగే ఉత్తరాది అంతా గొప్ప రోడ్లు కేదారు బదిరి గంగోత్రి ప్రాంతాల్లో భక్తులు బాగా ప్రశాంతంగా వెళ్ళేటట్టు వెడల్పమైన రోడ్లు ఏర్పాట్లు చేసిన మోడీ మూడవసారి నిన్న రాత్రి ప్రమాణ స్వీకారం చేయడం మాకు చాలా ఆనందం వేసింది ఆ రకంగానే మోడీ గారు ప్రమాణ స్వీకారం తరువాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మోడీ ఈ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ప్రమాణ స్వీకారం ముందుగా ఈ ప్రెస్ మీట్ పెట్టాలి అని ఉద్దేశం చేత మేము ఏర్పాటు చేశాము మాకు ఆనందకర విషయం ఏమిటంటే నిన్న క్యాబినెట్లో నేను పుట్టేది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ప్రాంతం మాకు ఎర్ర చాలా సంబంధాలు ఉండేవి ఆయన ఇంటికి చాలాసార్లు వెళ్ళాము ఆయన కూతురు పెళ్లికి కూడా రాజమండ్రిలో జరిగితే మేము వెళ్ళాము వారికి మేము అంటే అపారమైన ప్రాణం మొదటిసారి ఎంపీగా అబ్బాయి గెలిచిన తర్వాత గెలవక ముందు అరసవెల్లిలో ఆయన ఆశీర్వదంతో కూడా జరిగింది రామ్మోహన్ నాయుడిని అలాంటి చిన్న కుర్రాడు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం తరఫున ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా మేము పుట్టిన జిల్లాలో ఆయన ఉండి ఆయన పుట్టి ఆయన క్యాబినెట్ ర్యాంకు భారతదేశానికే ఒక మంత్రి అవడం మాకు చాలా ఆనందకరమైన విషయం అంత గొప్ప అదృష్టాన్ని పొందాడు అంటే రామ్మోహన్ నాయుడు చంద్రబాబు నాయుడే కారణం చంద్రబాబు నాయుడు అతన్ని ప్రపోజ్ చేసి మంత్రిగా చేయడం చాలా ఆనందదాయకం ఆ రకంగానే రేపు పన్నెండవ తారీఖు బహుశా పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చాలా అత్యద్భుతమైన ముహూర్తము సింహలగ్నము చాలా బ్రహ్మాండమైన ముహూర్తము దేవుని ప్రశ్న నేను ఏ రోజు కూడా నా జీవిత చరిత్ర ముప్పై సంవత్సరాలు పీఠాధిపతిగా ఉంది ఈరోజు ముప్పై సంవత్సరాల్లో పరిపాలన విషయంలో ఎప్పుడు మాట్లాడలేదు ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా కలుగు చేసుకోలేదు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చూశాను కొత్తగా వచ్చిన రోజుల్లో తర్వాత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ చూశాను అరుణ్ కుమార్ రెడ్డి రోసయ్య మళ్ళా చంద్రబాబు మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఏ పరిపాలనలో కూడా నేను పరిపాలన విధానంలో ఎప్పుడు కూడా తలదలేదు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ వరకే పరిమితమై ముఖ్యంగా ముహూర్తాలు నాకు దృ అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ తెలిసింది తెలిసిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్గా చెప్పడం అలవాటు లౌక్యం పెట్టడం తెలియదు ఎప్పుడు కూడా అలా తప్పులుంటే చెప్పడమే అలవాటు ఉదాహరణకి శ్రీశైలం ఏదైతే ఉందో ఆ శ్రీశైలం కుంభాభిషేకం చెయ్యొద్దని చెప్పింది నేను దక్షిణానంలో చేయకూడదు అని ఆపింది నేను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఆపితే కోర్టుని మేనేజ్ చేసి ఉత్తరాని వచ్చింది కదా చేశారు మాఘమాసం పుత్రనాసహ అని ఉంది ఆగమంలో శైవాగమంలో మాఘమాసంలో శైవాగమంలో శ్రీశైలం కుంభాభిషేకం చేయకూడదని ఉంది అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో దేవాదాయ శేఖర్ రాజు ఇంకా చాలా ఉన్నాయి ఇందులో రాజునికి పుత్రుడు అంటే రాష్ట్రమే కదా ఈరోజు ఏం జరిగిందో మీరు చూశారు సింహాచలంలో ఆ రోజు ఎలా మాట్లాడానో చందనోత్సవంలో మీరు చూశారు అది తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన వెంకటేశ్వర స్వామి నిత్యం వందలాది సంవత్సరాలు వేదాలి సంవత్సరాలు జరిగే అన్నప్రసాదాన్ని తృణధాన్యంతో మార్చినప్పుడు కూడా నేను విభేదించాను లెటర్ రాశాను అందువల్ల ఈ స్వరూపానంద ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు మా దగ్గరికి వస్తున్నా మేము ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం దూరమైనా పర్వాలేదు మేము గవర్నమెంట్ బట్టికే వీయటం కాదు ఇది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే సంపాదించుకోవాలి దాచుకోవాలి అనుకునే పీఠం కాదు ఇది ఇది ఏబిఎన్ రాధాకృష్ణ గారికి నాతో చాలా అనుబంధం ఉంది నేను ఏ రకంగా ఏ రకంగా ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటానో ఆయనకి బాగా తెలుసు బిఆర్ నాయుడుకి తెలుసు నరేంద్ర చౌదరికి తెలుసు చాలామందికి తెలుసు ఈ ఐదేళ్లలో పీఠం ఎప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది అన్ని రకాలుగా అందువల్ల ఇప్పుడు ఎప్పుడూ యుద్ధమే చేస్తుంది ఈరోజు నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పోడుతున్నాను అని అనుకోవద్దు అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి ఏదో అనుకుంటాను ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయిశక్తులా ప్రయత్నం చేశాను అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చాను చంద్రబాబు గెలవడం చాలా సంతోషం